Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనం తీస్తున్న ప్రతి వీడియో కూడా మార్కెట్లో లే మార్కెట్లో ఉన్న రేట్ కంటే చాలా తక్కువ రేటుకి వచ్చే ప్లాట్స్ అనమాట యాక్చువల్గా ఇవి. సో ఇప్పుడు చూస్తున్న మన ఈ DTCP layout కూడా మొత్తం phase one, phase two, phase three కలిపి టెన్ ఏకర్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఈ వెంచర్ వచ్చేసి టూ దగ్గర దగ్గర ఒక టూ టు త్రీ ఇయర్స్ బ్యాకే వేశారు. సో అప్పుడు ఉన్న రేట్లను బట్టి మనకు చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే మనకు ఒక రెండు ప్లాట్లు అయితే మనకు చాలా తక్కువ బడ్జెట్లో మనకు రీసేల్కి అయితే వచ్చాయి. లొకేషన్ పరంగా చూసుకుంటే ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ గమనించే రోడ్ ఏదైతే ఉందో అది మన బెంగళూరు హైవే నుంచి పోలేపల్లి ఎస్ఈజెడ్ కు పోలేపల్లి ఎస్ఈజెడ్కి వెళ్ళే రోడ్ అనమాట. అరవై ఫీట్ల రోడ్డు. హైవే నుంచి జస్ట్ ఒక మూడు వందల మీటర్ల డిస్టెన్స్ లో అరవై ఫీట్ల రోడ్డుకుంది ఈ వెంచరు. వెనకాల కూడా మొత్తం గమనించవచ్చు, మనకు మొత్తం ఇండ్లైనాయి. అక్కడ కూడా మొత్తం రెంటల్ పర్పస్ నడుస్తుంది అనమాట. అయితే ఇక్కడి నుంచి జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చి మనకు మూడు కిలోమీటర్లు ఉంటుంది. అట్లనే మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి ఇక్కడి నుంచి మనం ఒక గంటలో వెళ్ళిపోవచ్చు. అలానే మనం హైదరాబాద్ కూడా వన్ అండ్ హాఫ్ అవర్లో రీచ్ అయిపోవచ్చు. చూడొచ్చు, మొత్తం డెవలప్మెంట్స్ అన్ని అబ్జర్వ్ చేయొచ్చు. ఎలక్ట్రిసిటీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజు, మొత్తం thirty feet thirty three feet roads, డాంబర్ roads, park, overhead tank, so అన్ని చూడొచ్చు మనం ఇక్కడ చుట్టుపక్కల. సో ఫ్రెండ్స్, ఇటువంటి మంచి వెంచర్లో మనకు ఒక రెండు ప్లాట్లు అయితే పక్క పక్కనే వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు మనకు పక్క పక్కనే ఉన్నాయన్నమాట. ప్లాట్ నెంబరు సెవెన్ ఎయిట్ రెండు ప్లాట్లు అయితే పక్క పక్కనే ఉన్నాయి. మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, రెండు కూడా వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు, ఒక్కొక్కటి నూట అరవై గజాల ప్లాట్లు అనమాట. ఇది థర్టీ త్రీ ఫార్టీ ఫైవ్ ఆ సైజులో ఉంటది. సో మొత్తం ఓవరాల్ గా చూసుకుంటే మనకు one sixty one sixty square yards plots రెండు పక్క పక్కనే ఉన్నాయి. మూడు వందల ఇరవై గజాల ప్లాటు చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తే మీకు ఇమీడియట్ గా రెంటల్ కూడా వస్తాయన్నమాట. సో మొత్తం ఓవరాల్ గా మంచి సరౌండింగ్. ఇక్కడ నుంచి మాచారం జంక్షన్ కూడా చాలా దగ్గర అనమాట. సో ఓవరాల్ గా చూసుకుంటే మీకు ఇన్వెస్ట్మెంట్ కి మంచి చాయిస్ అనమాట. వెంటనే నాకు కాల్ చేయండి, దీని డీటెయిల్స్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you.